ఇది ఉంది. అంటే దాన్ని ఏమంటారంటే కృతజ్ఞత ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ కృతజ్ఞత చూపెడుతున్నారు, వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు, ఇది చేస్తారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే పిఠాపురంలో రెగ్యులర్గా ఉండటం కుదరదు. తను మంత్రిగా ఉండేటప్పుడు అమరావతిలోనే ఉండాలి.
హ్మ్.
ఇల్లు తీసుకోవడం అంటే ఇప్పుడు చంద్రబాబు గారు సుదీర్ఘకాలం పాటు కుప్పంలో ఉండి ఇల్లు తీసుకోలేదన్నటువంటి ముద్ర ఉంది.
హ్మ్. అవును.
పులివెందులో jagan కు ఉంది.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు ఇల్లు కట్టించుకుంటున్నారు కదా అక్కడ.
అవును.
అట్లా పవన్ కళ్యాణ్ గారు అలా కాకుండా ఆదిలోనే ఇల్లు కట్టుకుంటున్నారు అక్కడ.
హ్మ్. అవును. హ్మ్.
అది మంచి సంకేతం.
హ్మ్.
తద్వారా అంటే ఏమవుతున్నదంటే పల్లె ప్రాంతాలు మీకు తెలుసు, గ్రామీణ నియోజకవర్గాల్లో జనం ఎప్పటికప్పుడు సమస్య పరిష్కారం కావాలనుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందుకని నిన్న ఒక రకంగా తెలివిగా పనిచేసింది ఏంటంటే జనసేన నాయకుడు అతను ఎవరిదో పేరు చెప్పారు, అతన్ని అప్రోచ్ అయ్యేటట్టు పెడుతున్నారు అక్కడ తన నియోజకవర్గంలో.
హ్మ్. హుహు. హ్మ్. లోకల్‌గా. హ్మ్.
On behalf of Pawan Kalyan Janasena నాయకుడు ఒక అతను ఇన్ఛార్జిగా పెట్టారు.
హ్మ్. హ్మ్.
అతను నాగబాబు గారితో టచ్లో ఉంటాడు, నాగబాబు గారు పర్యవేక్షిస్తుంటారు.
హుహు. హ్మ్. హుహు. హ్మ్.
అక్కడ యాక్టివిటీ అంతా నియోజకవర్గాన్ని అతను చూస్తాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగంటే ఇక అప్పుడు ఇల్లు కట్టుకున్నా అక్కడే ఉంటారు, ఎవరన్నా వచ్చినప్పుడు సమస్య పరిష్కారానికి సంబంధించి అక్కడే చూసుకుంటారు.
హ్మ్. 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 అంటే లోకల్‌గా నియోజకవర్గం డెవలప్‌మెంట్ వరకు మాత్రమే పరిమితం అవుతాయి ఇవన్నీ. ఎందుకంటే ఆయన ఇక్కడ కూడా కట్టుకున్నట్టున్నారు కదా! మంగళగిరి దగ్గర కూడా ఏదో విల్లాస్ ఉంటది. ఏదో పేరుంటది. అక్కడ కూడా కట్టుకుని అక్కడ కూడా ఉందాం అనుకుంటున్నారు. మొన్నటి వరకు అన్నారు. ఇప్పుడు ఇది కాబట్టి పిఠాపురం నా నియోజకవర్గం అని చెప్పుకోవడం. ఇంకే ఇది నాదే అని చెప్పుకోవడం.
అది సహజం. తన నియోజకవర్గం, తను ఏ నియోజకవర్గంలో చేరారో అదే ఇప్పుడు పర్మనెంట్గా పిఠాపురం నియోజకవర్గాన్ని తన నియోజకవర్గం కింద మార్చుకున్నారు.
అంటే ఇప్పటి వరకు ఒక నియోజకవర్గం అనేది లేదు కదా పవన్ కళ్యాణ్ గారు. హ్మ్.
అది బెనిఫిట్, అది మంచిది.
హ్మ్.
అంటే ఇంతవరకు ఇప్పుడు కొంతమంది ఉన్నారు, ఏది మంత్రులు లేకపోతే వీళ్ళు వాళ్ళ వాళ్ళ సొంత ఊళ్ళల్లో ఉండి హైదరాబాద్ ఇక్కడ అమరావతిలో కూడా పెట్టుకున్నారు, ఇది బెజవాడ గుంటూరు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంటే ఇప్పటి వరకు మంత్రులు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రోజా గారు ఉన్నారు. నగరి. అక్కడే ఇల్లు కట్టుకున్నారు ఆమె. నగరి నియోజకవర్గంగానే చూస్తారు ఆమెని. అంటే ఎమ్మెల్యే అక్కడే. అలాగే చాలా మంది ఒక పేరు నాని గాని, లేదంటే గుడివాడ కొడాలి నాని గాని వీళ్ళందరూ. కానీ ఈ స్థాయి పార్టీ అధినేతలు వచ్చేటప్పటికి వీళ్ళకి ఒక చోట అంటూ ఉండదు. వీళ్ళు ఖచ్చితంగా హైదరాబాద్ నుంచి వస్తారు. jagan గారైనా అక్కడి నుంచి వచ్చారు, బాబు గారైనా అక్కడి నుంచి వచ్చారు. కానీ ఇప్పటికిప్పుడు వీళ్ళు ఊర్లు మారిపోవడం, ఇప్పుడు గోదావరి జిల్లాలో ఒక మొన్నటి వరకు పిఠాపురం అంటే కూడా ఎవరికి పెద్దగా తెలియదు.